హాయ్ అండి, అందరికీ నమస్తే. రేపే ఎంతో శక్తివంతమైన శని త్రయోదశి. శని త్రయోదశి తిథి, ప్రారంభం, ముగింపు, విశిష్టత, కథ విధానం అన్నీ కూడా తెలుసుకుందాం. ఇక్కడ స్క్రిప్ట్ చేయకుండా వినండి. 2026 జనవరి 31వ తారీఖు అంటే రేపు అత్యంత శక్తివంతమైన శని త్రయోదశి వచ్చింది. ఎవరైతే ఈ శని త్రయోదశి రోజున శని త్రయోదశ పవిత్ర కథను వింటారో వారికి ఉండే శని బాధలన్నీ, దరిద్రాలన్నీ, కష్టాలన్నీ తొలగిపోయి సకల శుభాలు కలుగుతాయి. ఈ కథను భక్తితో విన్నా, చెప్పినా, చదివిన జన్మ పాపాలన్నీ తొలగిపోయి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. మన హిందూ సంప్రదాయంలో అతి ముఖ్యమైన పర్వదినం ఇది. ఈ శని త్రయోదశి రోజున ఉపవాసం ఆచరించటం ఫలప్రదం. అయితే ఈ శని త్రయోదశి అనేది పరమేశ్వరుడికి, శనీశ్వరుడికి అంకితం చేయబడిందని పండితులు తెలియజేస్తున్నారు. ఇక శనేశ్వరుడిని న్యాయదేవుడిగా పరిగణిస్తారు. ఆయన అనుగ్రహం కోసం ఉపవాసం ఆచరించి పూజలు చేస్తారు. శనిదేవుడి అనుగ్రహం వల్ల ఆయుస్సు, ఆరోగ్యం, సంపదలు కలుగుతాయని బలమైన విశ్వాసం. శని త్రయోదశి అంటే శనివారం ప్లస్ త్రయోదశి కలిసి వచ్చిన రోజు. ఈ రోజును శనికి పవిత్రమైందిగా భావిస్తారు. శని త్రయోదశి అనేది శనివారం రోజులో వచ్చే త్రయోదశి కాబట్టి శని త్రయోదశి అంటారు. ఈ శని త్రయోదశి రోజున శని దేవుడికి చేసే పూజలు, ప్రార్థనల వల్ల అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఎవరైతే తమ జాతకంలో శని దోషాల వల్ల కష్టాలు, బాధలు పడుతుంటారో అలాంటి వారికి ఈ శని త్రయోదశి రోజున శనేశ్వరుడికి పూజ వల్ల విముక్తి కలుగుతుంది. అయితే ఈ ఏడాది 2026లో తొలి శని త్రయోదశి జనవరి 31వ తేదీ శనివారం రోజున వచ్చింది. శని త్రయోదశి తిథి ఈ ఏడాది జనవరి నెలలో వచ్చే తొలి శని త్రయోదశి జనవరి 30వ తేదీ శుక్రవారం ఉదయం 11:09 ప్రారంభమై మరుసటి రోజు అంటే జనవరి 31వ తేదీ శనివారం ఉదయం 8:26 ముగిస్తుంది. అయితే ఉదయ తిథి ప్రకారం జనవరి 31 శనివారం రోజున శని త్రయోదశిని జరుపుకుంటారు. ఆయా ప్రాంతాలను బట్టి ఆచరిస్తూ పంచాంగం పద్ధతుల ప్రకారం స్వల్ప మార్పులు జరుగుతూ ఉంటాయి. శని త్రయోదశి విశిష్టత, పూజా విధానం. శని త్రయోదశి తిథి శనివారం రోజు వస్తే ఈ రోజును శని త్రయోదశిగా వ్యవహరిస్తారు. అయితే శనివారం శ్రీ మహావిష్ణువుకు ప్రీతిపాత్రమైన రోజు. అలాగే త్రయోదశి తిథి పరమేశ్వరుడికి ఇష్టమైన దినం. అందుకే ఈ త్రయోదశి శనివారం రోజు వస్తే శివకేశవులకు అత్యంత ప్రీతిపాత్రమైన రోజుగా పెద్దలు పేర్కొంటారు.
శని జన్మించిన తిథి కూడా త్రయోదశి కాబట్టి శని త్రయోదశికి అంతటి విశిష్టత అనేది ఏర్పడింది. ఈ రోజున శనిదేవుడికి ప్రత్యేకమైన పూజలు చేస్తే శని దోషాలైనా, ఎలాంటి శని అయినా, అష్టమ శని వంటి దోషాల నుంచి విముక్తి లభిస్తుంది. అలాగే శనివారం రోజు శ్రీ మహాలక్ష్మి నారాయణుడు అశ్వత్థ వృక్షంపై ఉంటారని పురాణాలు పేర్కొంటున్నాయి. అందుకని శని త్రయోదశి రోజున అశ్వత్థ వృక్షం, రావి చెట్టు సందర్శన, ప్రదక్షిణ చేస్తే చాలా మంచిదని పండితులు తెలియజేస్తున్నారు. ఇక శని త్రయోదశి రోజున సూర్యోదయానికి ముందుగానే స్నానమాచరించి నువ్వుల నూనెతో శనికి అభిషేకం చేయాలి. కాకికి నైవేద్యం పెట్టాలి. నల్ల నువ్వులు, నువ్వుల నూనె నల్లని వస్త్రంలో ఉంచి దానం చేయాలి. శని దోషంతో బాధపడేవారు, ఇబ్బంది పాలవుతున్న వారికి శని త్రయోదశి రోజున ఆచరించే ఉపవాసం ఎంతో మేలు చేస్తుందని నమ్ముతారు. శని దోషం ప్రభావం వలన అనారోగ్యం, ఆర్థిక సమస్యలు, కుటుంబ కలహాలు, చిరాకులు, దురదృష్టాలు ఇలా అనేక రకాల సమస్యలు ఏర్పడతాయి. అలాంటి వారందరూ కూడా ఈ శని త్రయోదశి రోజున ఉపవాసం ఉండి శని దేవుడికి పూజలు చేయడం వలన ఈ సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుందట. శనేశ్వరుడి అనుగ్రహం వల్ల కీర్తి, ఐశ్వర్యం, ఆరోగ్యం, సంపదలు లభిస్తాయి. అంతేకాకుండా శనేశ్వరుడి అనుగ్రహం వలన ఆయుస్సు, ఆరోగ్యం పెరుగుతాయి. కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి. ఇక శని త్రయోదశి రోజు శనేశ్వరుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేయడం శుభప్రదం. అలాగే ఈ రోజున నల్లటి వస్త్రాలు దానం చేయడం కూడా మంచిది. ఇలా చేయడం వలన కోర్టు కేసులు, శత్రువుల బాధ, ఆరోగ్య సమస్యలు, రుణ బాధల నుంచి విముక్తులు కావడం కోసం శనేశ్వరుడిని మొక్కుకొని వారి కోర్కెలు తీరిన తరువాత మొక్కు చెల్లిస్తాను అని మొక్కుకొని రావాలి. అయితే శనేశ్వరుడి ఆలయం నుంచి బయటకి వెళుతున్న సమయంలో వెనక్కి మాత్రం తిరిగి చూడకూడదు. ఎట్టి పరిస్థితుల్లోనూ వెనక్కి తిరిగి చూడకుండా ముందుకు రావాలి. వెనక్కు తిరిగి చూస్తే శని దోషం మళ్ళీ చుట్టుకుంటుందని పండితులు తెలియజేస్తున్నారు. శని త్రయోదశి కథ. పూర్వం ఒకసారి కైలాసాన్ని చేరుకున్న నారదుడు శివుని ముందు శని భగవంతుని గురించి పొగడటం మొదలుపెట్టాడు. ఎంతటి వారైనా సరే ఆ శని ప్రభావం నుంచి తప్పించుకోలేరంటూ చెప్పసాగాడు. ఆ మాటలను విన్న శివుడు శని ప్రభావం ఎవరి మీద ఉన్నా లేకున్నా నా మీద మాత్రం పనిచేయదు అంటూ హుంకింకరించాడు. నారదుడు యథాప్రకారం ఆ మాటలను తీసుకొని శని భగవాన్ దగ్గరికి మోసుకుని వెళ్తాడు. నా ప్రభావం నుంచి తప్పించుకోవడం ఎవరి తరమూ కాదు, ఇది సృష్టి ధర్మం అంటూ కోపగించిన శని భగవానుడు శివుని ఫలానా సమయంలో పట్టి పీడించి తీరుతానంటూ శపథం చేశాడు.
శని శపథం గురించి విన్న శివునికి ఏం చేయాలో పాలుపోలేదు. ఆ శని మాట నెరవేరితే తన ప్రతిష్టకే భంగం కదా అనుకున్నాడు. అందుకే శని చెప్పిన సమయానికి అతని కంటపడకుండా ఉండేందుకు భూలోకంలోని ఒక చెట్టు తొర్రలో దాక్కున్నాడు. ఆ మరునాడు కైలాసంలో ఉన్న శివుని చెంతకి శని భగవానుడు చేరుకున్నాడు. వినమ్రంగా తన ఎదుట నిలిచిన శనిని చూసి, నన్ను పట్టి పీడిస్తానన్న నీ శపథం ఏమయ్యింది అంటూ పరిహసించాడు పరమేశ్వరుడు. దానికి శనిప్రభు, ఈ ముల్లోకాలకు లయకారుడైన నువ్వు పోయి పోయి ఆ చెట్టు తొర్రలో దాక్కున్నావే, అది నా ప్రభావం కదా, దీన్ని శని పట్టడం అంటారు అని శని భగవానుడు శివునితో చిరునవ్వుతో చెబుతాడు. శనిదేవుని మాటలలో శివునికి విషయం అర్థమయ్యింది. ఈ రోజు నుంచి శని త్రయోదశి నాడు ఎవరైతే నిన్ను అర్చిస్తారో వారు నీ అనుగ్రహంతో పాటుగా నా అభయానికి కూడా పాత్రులవుతారు. ఇక నుంచి నువ్వు శనేశ్వరుడు అన్న పేరుతో కూడా వెలుగొందుతావు అంటూ శనిని ఆశీర్వదించాడు పరమశివుడు. ఆ సమయంలో ఆ మహాశివుడు శనిదేవునితో ఇలా అంటాడు. శనిదేవ, నీవు నన్ను పట్టుకుంటే పట్టుకున్నావు, కానీ నా అంశతో ఉన్న హనుమంతుణ్ణి పట్టుకో, నీ సంగతి ఏంటో తెలుస్తుంది. హనుమంతుని పట్టుకోవటం నీ వల్ల కాదు అంటాడు. దానికి శనిదేవుడు ఇలా అంటాడు. ఈశ్వర, నిన్నే కాదు, ఆ ఆంజనేయుణ్ణి కూడా పట్టుకుంటాను, ఇదే నా సవాలని బయలుదేరుతాడు. ఇక ఈశ్వరుడు సరే వెళ్ళి వెంటనే పట్టుకో అన్నాడు. ఇక శనిదేవుడు వెళ్ళేటప్పుడు సూర్యుడి దగ్గరకు వెళ్ళి ఆశీర్వాదం తీసుకుందాం అనుకుంటాడు. ఇక శనిదేవుడు సూర్యుడి దగ్గరకు వెళ్ళి, తండ్రి, నేను ఒక పని మీద వెళ్తున్నాను, నన్ను ఆశీర్వదించు అంటాడు. ఇక సూర్యుడికి విషయం అర్థం అవుతుంది. పుత్ర శనేశ్వర, నీవు నా పుత్రుడివి, హనుమంతుడు నాకు పుత్రుడి కంటే ఎక్కువ, పైగా నా దగ్గర చదువుకున్న శిష్యుడు. పేరుకు శిష్యుడే కానీ ఆయన సకల దేవత స్వరూపుడు. పొరపాటున ఆయన జోలికి వెళ్ళొద్దు. ఆంజనేయుడు ఎంత బలవంతుడో నీకు తెలుసా? పుట్టిన 6వ రోజు పైకి ఎగిరి నన్నే, అంటే నీ తండ్రిని అయినా నన్నే మామిడి పండు అనుకుని మింగబోయాడు. అంతటి గొప్ప మహానుభావుడు ఆయన. ఆయన జోలికి మాత్రం వెళ్ళకు అని చెబుతారు. కానీ హనుమంతుని సంగతి శనిదేవునికి తెలియదు. ఇక శనిదేవుడు, తండ్రి నీవు దీవించకపోయినా నేను వెళ్ళి పట్టుకుంటాను అని వెళుతాడు. ఆ సమయంలో గంధమాదన పర్వతంపై సూర్యుడు ఉదయిస్తున్న వేళ శనివారం పూట ఎప్పుడైనా శనివారం రోజున శనికి బలం పెరుగుతుంది.
ఆయన ఆంజనేయుణ్ణి పట్టుకోవటానికి వచ్చాడు. హనుమంతుడు సూర్యోదయ సమయానికల్లా హాయిగా స్నానాదులు పూర్తి చేసుకుని బండరాయి మీద కూర్చొని అపూర్వ రీతిలో భక్తితో రామచంద్ర ప్రభువును గానం చేసుకుంటూ ఉంటాడు. ఆయన రోజంతా రామ రామ అంటూ గానం చేస్తూనే ఉంటాడు. ఆ సమయంలో శనిదేవుడు హనుమంతుని దగ్గరకు వచ్చాడు. అక్కడికి వచ్చి ఆంజనేయ బాగున్నావా అంటాడు. ఆంజనేయుడు శని వైపు చూసి, ఓ గురుపుత్ర, ఎలా వచ్చావు ఏమిటి అన్నాడు. ఇదిగో అక్కడ కూర్చో అంటాడు ఆంజనేయుడు. దానికి శనిదేవుడు ఇలా అంటాడు, కూర్చోవటానికి నాకు ఆసనం ఇచ్చావు కదా, ఆ ఆసనం మీద నేను కూర్చోను, ఇంకొక ఆసనం మీద కూర్చుంటాను అంటాడు. ఎక్కడా అని ఆంజనేయుడు ప్రశ్నిస్తాడు. నీ నెత్తి మీద కూర్చుంటాను, సరిగ్గా మాడు మీద నడి నెత్తి మీద కూర్చొని నిన్ను ఈ రోజు నుంచి 7.5 సంవత్సరాలు పట్టుకుంటాను. ఇక నీకు పిచ్చి ఎక్కిపోతుంది, నీవు ఏం చేస్తున్నావో తెలియదు, అసలే కోతివి అంటారు, నిన్ను చూసి అపహా చేస్తారు అంటాడు. దానికి ఆంజనేయ స్వామి శనిదేవునితో ఇలా అంటారు, నాయన ముసలివాణ్ణి అయిపోయాను, హాయిగా రామనామస్మరణ చేసుకుంటున్నాను. భార్య, కుటుంబం ఇటువంటి బంధాలకు అతీతంగా ఏదో రామా రామ అని బ్రతుకుతూ ఉంటే ఎందుకు ఈ ప్రశాంతత వాతావరణంలోకి వచ్చి నన్ను పట్టుకోవడం? ఏదో భూలోకంలో ఏ ప్రభువునో పట్టుకున్నావంటే అర్థముంది, డబ్బు ఉన్నవాణ్ణి పట్టుకున్నావంటే అర్థముంది, చదువుకుంటున్నవాణ్ణి పట్టుకున్నావంటే అర్థముంది. అన్నింటికీ అతీతంగా నైమిషారణ్యము వంటి దివ్యక్షేత్రంలో ఉండే ఋషుల జోలికి నీవు ఎప్పుడూ వెళ్ళకు. పోనీ ఋషుల జోలికి వెళ్తే వారు మానవులు, మేము వానరులం. ఈ గంధమానవ పర్వతంలో రోజు రామనామ స్మరణతో బ్రతుకుతున్నాను, నా మాట విని వదిలే అన్నాడు. దానికి శనిదేవుడు ఇలా అంటాడు, లేదు, నాకు ఇప్పుడు విజయం పొంది తీరాలి అనే ఒక కోరిక కలిగింది. శివుడితోటి నేను సవాలు చేసి వచ్చాను. ఈశ్వరుడు నన్ను పట్టుకుంటే పట్టుకున్నావు, నా అంశతో ఉన్న హనుమంతుణ్ణి నీవు పట్టుకో, నీ సంగతి తెలుస్తుంది అన్నాడు. కాబట్టి నేను ఈశ్వరుడితో శపథం చేసి వచ్చాను, ఆ శపథం నెరవేర్చుకోవాలి. మా నాన్న దగ్గర కూడా శపథం చేశాను. అసలు అన్నింటికీ మించి నేను శనిగ్రహాన్ని నేను పట్టుకుంటే ఎవడైనా సరే భ్రష్టుడు అయిపోవాల్సిందే. నిన్ను పట్టుకొని నిన్ను పీడిస్తాను అంటాడు. దానికి హనుమంతుడు ఎలా పట్టుకుంటావు అన్నాడు. దానికి శనిదేవుడు ఏముంది, నీ నెత్తి మీద కూర్చుంటాను అన్నాడు. ఏది కూర్చో అన్నాడు ఆంజనేయుడు. హనుమంతుడు ఎప్పుడైనా సరే జపం చేసేటప్పుడు రామచంద్ర ప్రభువు ఇచ్చిన కిరీటం పెట్టుకుంటాడు. కిరీటం తీసి కూర్చో అంటాడు. వెంటనే శనిదేవుడు పైకి ఎగిరి మాడు మీద కూర్చున్నాడు.
ఆ పక్కనే ఒక పెద్ద బండరాయి ఉంది. ఆ బండరాయిని తీసి దాని మీద శ్రీరామ అని రాసి జై శ్రీరామ అని ఆ రాయిని నెత్తి మీద పెట్టుకొని ఒక్క నొక్కు నొక్కాడు ఆంజనేయుడు. ఇక శనిదేవునికి ఊపిరి ఆడక ఉక్కిరి బిక్కిరి అయిపోయాడు. ఎముకలు నుజ్జు నుజ్జు అయ్యాయి. అసలే హనుమంతుడి తల కఠినమైన గండశిలలా ఉంది. దాని మీద మరో శిల, రెండు రాళ్ల మధ్యలో పచ్చడి అయిపోయాడు శనిదేవుడు. ఇక ఆంజనేయుడు తోకతో ఆ రాయిని ఇంకొకసారి అదిమి జై శ్రీరామ అన్నాడు. ఇక శనిదేవుడు ఆయాసంతో మాట్లాడుతూ ఆంజనేయ ఆంజనేయ అన్నాడు. ఎవరు అరుస్తున్నారు అని అన్నాడు ఆంజనేయుడు. నేను గురుపుత్రుణ్ణి అని శనిదేవుడు అన్నాడు. ఓహో, గురుపుత్రుడివా అని రాయి తీసి ఎలా ఉన్నావు అన్నాడు ఆంజనేయ. నా ఒళ్ళు హోనం అయిపోయింది, ఏదో పర్వతం నా మీద పడినట్లయింది అన్నాడు. దానికి ఆంజనేయుడు, ఏదో నేను తపస్సు చేసుకుంటున్నాను, రామ అంటూ జపం చేసుకుంటూ ఉంటే తగుదునమ్మా నీ పని పడతానని నెత్తి మీద కూర్చున్నావు, బాగా శాస్తి అయ్యిందా అన్నాడు. అవును హనుమ, నాకు బుద్ధి వచ్చింది. హనుమ, నీకు ఇంత బలం ఎలా వచ్చింది? నీవు రాతితో నొక్కావా లేదా ఏదైనా ప్రత్యేకమైన ధాతువుతో నొక్కావా అన్నాడు. లేదు శని, నేను రాతితో నొక్కాను అన్నాడు. దానికి శని ఇలా అన్నాడు, బండరాళ్ళు నాకు లెక్కలేదు, రాళ్లను ఎత్తి అవతల పారేసేవాణ్ణి. కానీ నీ నెత్తికి రాతికి మధ్యలో నా శరీరం ఇంతగా నలిగిపోయింది. ఎక్కడి నుండి వచ్చింది ఈ వరం బలం అన్నాడు. దానికి హనుమంతుడు, ఇదే నా రామనామస్మరణ ప్రభావం. రామ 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 అని జపించే వారికి శని ప్రభావాలు ఎక్కడి నుంచి ఉంటాయి? ఏ ప్రభావం నన్ను ఏమీ చేయలేదు అంటాడు. రామ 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 అని నిరంతరం జపించే వారికి ఎవడి వల్ల భయముండదని ఎప్పుడో ప్రహ్లాదు కుమారుడు చెప్పాడు కదా. ఎవడు రామనామాన్ని భక్తితో చేస్తాడో వాడికి ఏ గ్రహాలు ఏమీ చేయవు, గ్రహాలన్నీ అలాంటి వారికి అనుకూలిస్తాయి అంటాడు. దానికి శని ఇలా అంటాడు, నన్ను క్షమించు హనుమ అని హనుమంతునికి నమస్కరించి బయలుదేరాడు. కొంత దూరం పోయాక సూర్యుడు పకపక నవ్వాడు. ఇక సూర్యభగవానుడి ఉపవాసనతో శనిదేవుడు కోలుకున్నాడు. కాబట్టి రామ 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 అని నిత్యం జపించే వారికి అన్ని విజయాలే వరిస్తాయి. ఎలాంటి శని బాధలు బాధించవు, ఎలాంటి గ్రహాలు పీడించవు. అలాంటి వారు ఈ భూమి మీద శాశ్వతంగా భోగాలు అనుభవించి చివరికి స్వర్గాన్ని పొందుతారు. ఈ పవిత్ర కథను విన్న, చెప్పిన, చదివిన జన్మల పాపాలు పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. అష్టైశ్వర్యాలు కలుగుతాయి, దరిద్రం మొత్తం పోతుంది. ఈరోజు పవిత్రమైన కథను ఎవరైతే వింటారో వారికి గ్రహాలు పీడల నుంచి విముక్తి కలుగుతుంది.
తెలుసుకున్నారు కదండి శక్తివంతమైన శని త్రయోదశి తేదీ, తిథి, ప్రారంభం, ముగింపు, విశిష్టత, కథ గురించి అన్ని వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, ఓం శనిదేవాయ నమః అంటూ కామెంట్ చేయండి. అంతా మంచిగా జరుగుతుంది. మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి మన వీడియోస్ అన్నీ కూడా చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓం శనిదేవాయ నమః, ఓం శనిదేవాయ నమః, ఓం శనిదేవాయ నమః.